విశాఖ లోక్సభ స్థానంలో పోటీ నాలుగు స్తంభాలాటలా మారింది. టీడీపీ అభ్యర్థి ఎం శ్రీభరత్, వైసీపీ అభ్యర్థి ఎంవివి సత్యనారాయణ, జనసేన అభ్యర్థి సీబీఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ తొలిసారి ఎన్నికల బరిలో ఉండగా, బీజేపీ అభ్యర్థి పురంధేశ్వరి గతంలో ఒక దఫా ఇక్కడే ఎంపీగా గెలిచారు. పురంధేశ్వరి మినహా మిగిలిన ముగ్గురు అభ్యర్థులు రాజకీయాలకు కొత్తవారే. భరత్ మొదట రాజమండ్రి నుంచి బరిలోకి దిగుతారు అని ప్రచారం జరిగినా చివరకు విశాఖ నుంచి పోటీకి దిగారు. భరత్కు విశాఖ ఫిక్స్ అవడంతో ఇద్దరు అల్లుళ్లు ఒకే దగ్గర ఎందుకనుకున్నారో ఏమో, లోకేష్ ను ముందుగా భీమిలి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయిద్దామనుకుని మంగళగిరికి మార్చారు. అమెరికాలోని స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయం నుంచి ఎంబీఏ చేసిన శ్రీభరత్ ఇరవై తొమ్మిదేళ్ల వయసులోనే ఎంపీ స్థానానికి పోటీకి దిగారు. గీతం విశ్వవిద్యాలయం అధ్యక్షుడిగా, పారిశ్రామికవేత్తగా గుర్తింపు పొందారు. ఆయన తాతగారు ఎంవీవీఎస్ మూర్తి ఉడా చైర్మన్గా, తెదేపా ఎమ్మెల్సీగా, రెండుసార్లు విశాఖపట్నం ఎంపీగా పనిచేశారు. మూర్తికి ఉన్న బలమైన అనుచర వర్గం భరత్కు అనుకూలాంశం. మూర్తి అమెరికాలో ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో సానుభూతి ఉంది. కేంద్ర మాజీ మంత్రి కావూరి సాంబశివరావుకు శ్రీభరత్ మనవడు కావడంతో ఆయన అండదండలు ఉన్నాయి. బాలకృష్ణ అభిమానులు, పార్టీ శ్రేణుల సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో ఉన్నాయి. అన్నిటికీ మించి ప్రభుత్వ సంక్షేమ పథకాలు తన గెలుపునకు బాటలు వేస్తాయనే నమ్మకంతో ఉన్నారు శ్రీభరత్. వైసీపీ నుంచి ఎంవివి సత్యనారాయణ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం విశాఖ వచ్చిన ఆయన నగరంలో ప్రముఖ బిల్డర్గా గుర్తింపు పొందారు. వ్యాపార వర్గాలతో విస్తృత సంబంధాలు ఉన్నాయి. వైద్య శిబిరాలు, ఉచితంగా శస్త్రచికిత్సలు, మందుల పంపిణీ, యువకులకు క్రికెట్ పోటీల నిర్వహణ కార్యక్రమాలతో ప్రజలకు చేరువయ్యే ప్రయత్నాలు చేశారు. జనసేన అభ్యర్థి సీబీఐ మాజీ జేడీ వివి లక్ష్మీనారాయణ తన నడవడిక, నీతి నిజాయితీలే తనకు శ్రీరామ రక్షగా నిలుస్తాయనే నమ్మకంతో ఉన్నారు. విద్యావంతులు, పవన్ కళ్యాణ్ అభిమానులు తనను ఆదరిస్తారు అని నమ్ముతున్నారు. ఎన్టీఆర్ కుమార్తె అయిన పురంధేశ్వరికి పదిహేనేళ్ల రాజకీయ అనుభవం ఉంది. రెండు వేల నాలుగులో బాపట్ల నుంచి, రెండు వేల తొమ్మిదిలో విశాఖపట్నం నుంచి కాంగ్రెస్ ఎంపీగా విజయం సాధించారు. యూపీఏ ప్రభుత్వంలో కేంద్ర సహాయ మంత్రిగా పనిచేశారు. అయితే ఏపీలో ఇంకా ఏ మూలో ఉన్నామని చెప్పుకోవడానికి తప్పితే బీజేపీ అభ్యర్థిగా పురంధేశ్వరి బరిలోకి దిగడం వల్ల పార్టీకి ఆమెకు ఒరిగేదేమీ ఉండదు. బీజేపీ చేసిన మోసానికి ఏపీలో ఆ పార్టీకి డిపాజిట్లు కూడా దక్కుతాయన్న నమ్మకం లేదు. వైసీపీ అభ్యర్థి ఎంవివి సత్యనారాయణ బడా పారిశ్రామికవేత్త కావచ్చు, కానీ ప్రజల్లో పెద్దగా ఆదరణ లేదు. ఇక మిగిలింది టీడీపీ నుంచి శ్రీభరత్, జనసేన నుంచి లక్ష్మీనారాయణ. వీరిద్దరి మధ్యే ప్రధాన పోటీ నెలకొని ఉంది. అయితే విశాఖలో క్రాస్ ఓటింగ్ బాగా జరిగిందని ఇక్కడి లోక్సభ స్థానం జనసేనదే అంటున్నాయి సర్వేలు. మరోవైపు విశాఖలో టీడీపీకున్న ఆదరణ కారణంగా శ్రీభరత్ గెలుపునకు అవకాశం ఉంది అంటున్నారు. మరేం జరుగుతుందో చూద్దాం.